హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రతి మహిళ ఎదుర్కొంటున్న సమస్యలండి. నా చిన్న సలహా అండి. ఆఫీస్ పని, ఇంటి పని, పిల్లల పని, సో వీటన్నిటి వల్ల మీరు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారా? ఫస్ట్ మీరు స్ట్రెస్ తగ్గించుకోండి. థర్టీ థర్టీ ఫైవ్ ఈ ఏజ్లో మనకి బాగానే ఉంటుందండి. థర్టీ ఫైవ్ నుంచి మన ఆరోగ్యంలో చాలా మార్పులు వస్తాయండి. సో బాడీలో ఇమ్యూనిటీ పవర్ తగ్గి ఆరోగ్య సమస్యలు వస్తాయి. మహిళలు మీరందరూ జాగ్రత్తగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ప్రతి సమస్య మైండ్కి తీసుకోకండి. ప్రతి సమస్యను ఎక్కువగా ఆలోచించి స్ట్రెస్ గురి అవ్వకండి. మహిళలు మీరందరూ బాగుంటేనే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగుంటారు. సో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. ఎన్ని సమస్యలు వచ్చినా టైంకి తినండి, టైంకి నిద్రపోండి, హ్యాపీగా ఉండండి. సో సమస్యలు అనేవి ఉదయించే సూర్యుడు లాంటి, రోజు కొత్త సమస్య వస్తూనే ఉంటున్నాయి, పోతూనే ఉంటాయి. కొంచెం ఓపికతో వేచి చూడండి, అన్నీ సర్దుకుంటాయి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.